Tirupati Ruia ఆసుపత్రిలో నర్స్పై ఓ పేషెంట్ దాడి చేశాడు. ఇనుప స్టాండ్తో తలపై కొట్టడంతో నర్సుకి తీవ్ర గాయమైంది. దీంతో ఆమెను ఎమర్జెన్సీ వార్డుకి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు చెబుతున్నారు. నర్స్పై జరిగిన దాడి ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ ఆసుపత్రి సిబ్బంది నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గోపీకృష్ణ మాట్లాడుతూ తిరుపతి రుయా హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్న స్టాఫ్ నర్సుపై దాడి చేసిన వారిపై section one eighty six, three fifty three, three thirty two ప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ గోపీకృష్ణ మరియు స్టాఫ్ నర్స్, నర్సింగ్ సూపరింటెండెంట్ కిజియో మరియు స్టాఫ్ నర్సు సిబ్బంది, సెక్యూరిటీ, శానిటేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
తిరుపతిలో స్టాఫ్ నర్స్ పైన ఆ, జరిగిన ఆ, హింసపై ఆ, తీ- తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే ఈ స్టాఫ్ నర్స్ మామూలుగా మనకి హాస్పిటల్లో మనం ఎంతోమంది పేషెంట్స్కి ఎంతో వాళ్ళు ఎంతో బాధతో వచ్చిన వాళ్ళు వాళ్ళకున్న ఇది ప్రాబ్లమ్స్ అంతా చేసుకొని అర్థం చేసుకొని అన్నీ చేస్తున్నాం. కానీ అలాంటి వా వారిపైన మనకి ఈ హింసలు జర ఈ హింసలు జరగడం చాలా బాధాకరం. సో వాళ్ళ అలాంటి వారిని ఏంటంటే కఠినంగా శిక్షించాలని మేము మనసారా కోరుకుంటున్నాము. వాటిపైన యాక్షన్స్ తీసుకోవాలని ఫర్దర్ హయ్యర్ అథారిటీస్ మీద కూడా మేము కృషి చేస్తున్నాం. అది అండ్ ఇంకోటి సెక్షన్ నూట ఎనభై ఆరు, మూడు వందల యాభై మూడు, మూడు వందల ముప్పై రెండు ఆ సెక్షన్స్ మీద వాటి వాళ్ళ మీద కఠిన కేసు వేసి కఠినంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
మన నైట్ డ్యూటీ చేస్తున్న స్టాఫ్ మీద, మన పేషెంట్ ఐరన్ రాడ్ మీద సెలైన్ స్టాండ్, ఆ స్టాండ్ మీద తల మీద పెట్టడం, కొట్టడం వల్ల అమ్మాయికి చాలా తీవ్రమైన గాయం పడింది. ఆవిడకి సూచర్స్ కూడా టెన్ సూచర్స్ అయింది, చాలా ఓవర్ బ్లీడింగ్ అయింది. అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ మన నర్సెస్ వర్క్ చేస్తుండగా మరి కొన్ని బిజీ టైంలో మనకి ఒక్కోసారి ఒక పేషెంట్ దగ్గర వెళ్ళిన తర్వాత ఇంకో పేషెంట్ దగ్గరికి వెళ్ళాలి నైట్ డ్యూటీలో. ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళిలో ఈలో కంగారు పడిపోయి మనం ఇలా దారుణ హత్య, మనం దారుణంగా మనం ఇలా హింసిస్తుంటే మనం డ్యూటీలు ఇంకా చేయడానికి చాలా కష్టతరంగా ఉంటుంది. అలాగే మన స్టాఫ్ అయ్యారు ఈరోజు, రేపొద్దున డాక్టర్స్ అవుతారు. మన శానిటేషన్ వర్కర్ శానిటేషన్ వర్కర్ల మీద అవుతుంది, మన సెక్యూరిటీ మీద కూడా, మన మధ్యలో మన సెక్యూరిటీ మీద కూడా ఇలా దాడి జరిగింది. ఆ సెలైన్ స్టాండ్ తాగేసి వచ్చి అతను కొట్టడం వల్ల అతను కూడా సూచన పడింది. మన రీసెంట్గా మన అనకాపల్లి హాస్పిటల్లోనే మన ఇది జరిగింది, తిరుపతిలో జరిగింది ఆ స్టాఫ్ గురించి. దానివల్ల మా స్టాఫ్ అందరూ, మన డాక్టర్స్ అందరూ ఒక ఐక్యతగా ఒక కూడి మనందరూ ఏ ఎవరు వచ్చినా ఎవరు దాడి చేసినా ఇలాంటి దాడి చేసిన వాళ్ళందరికీ మరి శిక్ష విధించాలని, చట్టరీత్యా మనకి శిక్షలు.
ఉన్నాయి కాబట్టి ఆ శిక్షల ప్రకారంగా వాళ్ళకి ఆ, మరి నిరసన మా అందరికీ శిక్షలు న్యాయం చేయాలని, పేషెంట్లు స్టాఫ్ తరఫున న్యాయం చేయాలని నిరసన చేయడానికి మేము ముందుకు వచ్చి ఉన్నాము. అలాగే అందరూ ఆల్ స్టాఫ్లు అందరూ హాస్పిటల్లో కూడా ఇలా నిరసన తెలియజేస్తున్నారు. ఆ, దీనికి చాలా మేము చింతిస్తున్నాము ఇలా జరిగినందుకు. అలాగే మన ఇలాంటి గొడవలు జరిగి అందరూ రాడ్లు వేసుకుని కొట్టేసి ఏదుంటే అది మన మీద దాడి చేస్తుంటే ఇలాగ హాస్పిటల్లో డ్యూటీ చేయడం చాలా కష్టతరమైన పని అని నేను చెప్తున్నాను. మరి ఇది మా స్టాఫ్, మన డాక్టర్స్, మన సూపరింటెండెంట్ గారు, ఆర్ఎంఓ గారికి తెలియపరచగా వాళ్ళందరూ సపోర్ట్ చేసి మా డాక్టర్స్ అందరూ మాతో కలిసి ఐక్యతగా మా దగ్గరికి ముందుకొచ్చి మేమందరూ కలిసి ఇలా నిరసన చేస్తున్నందుకు ఆ, మన హాస్పిటల్ తరఫున నేను నిరసన తెలియజేస్తున్నాను.